అడుగు. అతడే అతడే న్యాయానికి ప్రతిరూపం, అన్యాయానికి సింహ స్వప్నం, పోలీస్ పృథ్వీ.
ధర్మ
విశ్వనాథం తాతాలు ఉండారు వాళ్ళు. అవి ఏళ్ళు పెట్టిండు, నేను ఏళ్ళు అడ్డం పెట్టిండు.
ఎవరు మీరు? మీకేం కావాలి?
నేనెవరో చెప్పాలంటే ఈ అందమైన అమ్మాయి ముద్దుబాబు కదా.
ఎట్ట నేను
బావా, బావా నువ్వా?
ఏ భయపడ్డావా?
భయమా నాకా?
బాధపడ్డది.
కాబోయే పోలీస్ ఆఫీసర్కి కావాల్సిన భార్యని నాకెందుకు భయం?
మాటలు బాగానే నేర్చావు. ఇంతకీ ఎగ్జామ్స్ ఎలా రాశావు?
బాగా రాశాను బావా,
ఫస్ట్ క్లాస్ వస్తుందా?
ఖచ్చితంగా ఫస్ట్ క్లాసే వస్తుంది.
ఇంతకీ రామయ్య అంకులు ఎక్కడికి వెళ్ళారు?
దొడ్డిపోయిండు.
లేదు
మీరు మీరు వస్తున్నానని టెలిగ్రామ్ పంపించారు కదా, మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు బావా కార్ తీసుకొని. ఏ నీకు ఎదురు పడలేదా?
లేదు రాసి, మా ఫ్రెండ్ సత్య కనిపిస్తే ఇద్దరం మాట్లాడుకుంటూ వచ్చాము. అతను నన్ను మన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాడు.
అరా పైనంతా ఏంటిదిరా?
సర్లే బావా, వెళ్ళి స్నానం చేసిరా, భోంచేద్దాం.
ప్యాంట్లో పై పక్కదంతా ఏంటిది?
ఏ టైంకి బయలుదేరావో ఏంటో.
దానికి
నేను ఎంతలా ఉన్నా నీ కంటికి చిక్కిపోయినట్టుగానే కనిపిస్తాను.
పో బావా, నేనేం చెప్పినా నీకు వేలకోలంగానే ఉంటుంది.
టయానికి భోజనం చేస్తూనే ఉన్నాను. కాకపోతే నీ మీద బెంగతోటి అలా కనిపిస్తున్నాను.
గుడ్లు కుడుతున్నంట, స్టిచ్చింగ్ ఇచ్చిండు.
నువ్వు ఆరు నెలలు కనిపించబోయేసరికి నాకు ఆరు సంవత్సరాల గడిచింది బావా.
రేపు ఈ వరకల్లా ఇస్తాడు. ఈడే బాగా తెల్లగుడ్లు వేసుకొని ఇంతకైనా వేసుకొని ఆ నిలబడ్డాడు.
నేను మాత్రం నిన్ను విడిచి ఎలా ఉండగలను? ఏదో తప్పనిసరి ట్రైనింగ్కి వెళ్ళాల్సి వచ్చింది.
తీసా
బావా, మళ్ళీ డ్యూటీ ఎప్పుడు? బావా, ఈసారి డ్యూటీ అంటూ ఈసారి కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
లేదు రాశి, ఇక నుంచి నాకు డ్యూటీ ఈ సిటీలోనే వేశారు. ఇక నుంచి ఇంటి దగ్గర నుంచే వెళ్తున్నాను డ్యూటీకి.
అమ్మయ్య, నిజమా బావా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతావో అని భయపడ్డాను. నాకు చాలా సంతోషంగా ఉంది బావా.
సరేలే రాశి, స్వామును లోపల పెట్టరా.
సామానా
అది సరే బావా, నన్ను జూకి తీసుకెళ్తావా?
అలాగే రాశి, నువ్వు చిన్నప్పటి నుంచి అడిగింది ఏది కాదన్నాను, అలాగే వెళ్దాం.
ఊరు ముందర చిన్న బొచ్చలంటే వేసి రాపో. ఏయ్ ఏ ఊరు ముందర చిన్న బొచ్చలంటే వేసి రాపో.
ఏ పృథ్వీ, ఎంతసేపు అయింది వచ్చి?
నిమిషాలు అవుతుంది అంకుల్.
ప్రయాణం బాగా జరిగిందా? ఎయిర్పోర్ట్ కనిపించలేదు.
లేదంకుల్, మా ఫ్రెండ్ సత్య కనిపిస్తే ఇద్దరం మాట్లాడుకుంటూ వచ్చాము. నన్ను ఆశీర్వదించండి అంకుల్.
రాయమో మైక్ కింద కను.
ఈ రోజు మీ అమ్మా నాన్నగారు బతికి ఉంటే ఎంత సంతోషపడేవాళ్ళు తెలుసా బాబు?
ఆ తల్లిదండ్రులు చంపిన ఆ దుర్మార్గులు వదిలిపెట్టను అంకుల్, వదిలిపెట్టరు.
మీ ఇద్దరికి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. వచ్చే మాఘ మాసంలో మీ ఇద్దరు పెళ్లి చేసి నేను తీర్థయాత్రకు వెళ్ళాలి బాబు.
అలాగే అంకుల్, మీ ఇష్టం.
జాగ్రత్త పో. తీర్థ రాత్రులకు పో. హోటల్కి వెళ్ళుకుంటే
బావగారి పెళ్లికి తొందరపడుతున్నట్టున్నారు.
అంటే పెళ్లికి నాకు మాత్రమే అనమాట తొందర, మీకు లేదనమాట.
అలా కాదు బావా.
అయితే అంకుల్తో చెప్పి రెండు సంవత్సరాలు వాయిదా వేయిస్తాను.
ఆగు బావా, తొందర అంటే తొందరే కానీ.
డైలాగులు నేర్చుకోవడం ఏం చేసినావు?